హలో అండి, మునక్కాయ కూర ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. సో సింపుల్గా అయిపోతుంది. నేను నా స్టైల్లో ఎలా చేస్తాననేది చూపిస్తాను. సో ముందుగా అయితే స్టవ్ వెలిగించేసి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర వేసి కాస్త చిటపటా వేగనివ్వాలండి. సో అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి కొంచెం వేగిన తర్వాత అర స్పూన్ పసుపు అయితే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులో టమాటా అయితే వేయనండి, ఉల్లిపాయలు కాస్త ఎక్కువ వేసుకుంటాను సన్నగా తరిగేసి. సో ఇది ఇందులో ఒక గుప్పిడైతే వెల్లుల్లి, పొట్టు తీసిన వెల్లుల్లి అయితే వేసుకొని ములక్కాళ్ళు అయితే వేసి ఉప్పు, కూరకు సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని ములక్కాళ్ళు కొంచెం మెత్తబడేంత వరకు మగ్గనిచ్చేసేయాలండి. సో కాస్త ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మగ్గనిచ్చేసుకోవాలి. కూర కాస్త మగ్గిన తర్వాత కూరకు సరిపడా కారం వేసుకోవాలండి. కారం వేసేసుకొని తగినంత వాటర్ అయితే వేసేసి ఇందులో నిమ్మకాయంత సైజు చింతపండు అయితే రసం తీసి పెట్టుకున్నానండి, అది కూడా వేసేసుకొని కూర అయితే బాగా దగ్గర పడేంత వరకు అయితే ఉడికించేసుకోవాలి. సో సింపుల్గా ఉంటుందండి అండ్ టేస్టీగా కూడా ఉంటుంది కూర. కూరలు అనేవి ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు మారుస్తూ ఉండాలండి. అప్పుడు డిఫరెంట్ టేస్ట్ అనేది మనం కూడా టేస్ట్ చేసినట్టు ఉంటుంది, ఇంట్లో వాళ్ళకు కూడా మనం చేసి పెట్టినట్టు ఉంటుంది. సో ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా మారుస్తూ ఉండండి. సో కర్రీలో వాటర్ అది వేసుకొని ఉప్పు చెక్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కూర అయితే బాగా దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలండి. మునక్కాయలు బాగా మెత్తబడిపోవాలి. దించే ముందు కొద్దిగా కొత్తిమీర అయితే చల్లేసుకొని కూర ఆపేసుకోవడం అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి.